కాంగ్రెస్ పార్టీలోకి welcome
hat trick Z P chairperson
Sunithamma అంటూ సీఎం రేవంత్ రెడ్డి పార్టీలోకి ఆహ్వానించారు. అంతకుముందు పట్నం సునీతారెడ్డి కొడుకు రినేష్ రెడ్డి, ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి తమ అభిమానులు, నాయకులు, కార్యకర్తలతో కలిసి శుక్రవారం గాంధీ భవన్ కు భారీ ర్యాలీగా వెళ్లారు. అక్కడ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ పట్నం సునీతారెడ్డి, పట్నం రినేష్ రెడ్డికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి పట్నం ఫ్యామిలీని వెంటబెట్టుకుని అసెంబ్లీకి తీసుకెళ్లారు. సీఎం చాంబర్ సునీతారెడ్డి, మహేందర్ రెడ్డి ప్రత్యేకంగా భేటీ అయ్యారు. మహేందర్ అన్న, మీరు కూడా ఈ రోజే చేరి ఉంటే బాగుండేది అని సీఎం అన్నారు. రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పట్నం మహేందర్ రెడ్డి దంపతులను ఆప్యాయంగా పలకరించారు. సునీతారెడ్డి మూడుసార్లు వరుసగా జెడ్పీ చైర్పర్సన్ కావడం ఒక రికార్డు అని కొనియాడారు.
ఇంటి దగ్గర కోలాహలం. ఉదయం నుండి హైదరాబాద్లోని మహేందర్ రెడ్డి ఇంటి దగ్గర కార్యకర్తలు, అభిమానులు, నాయకులతో కోలాహలం నెలకొంది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నలుమూలల నుంచి నాయకులు తరలివచ్చారు. గాంధీ భవన్లోనూ ఇదే కోలాహలం కనిపించింది. అయితే తన అనుచరులు ఎవరూ కూడా పార్టీలో కలవలేదు. త్వరలో నియోజకవర్గాల ఎమ్మెల్యేల సమక్షంలో పార్టీలో చేర్చుకోవాలి అని పార్టీ పెద్దలు నిర్ణయించడంతో మిగతా నాయకులు ఎవరూ చేరలేదు. ఈ కార్యక్రమంలో తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, నాగార్జున సాగర్ ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి, కాల్వ సుజాత, లక్ష్మీకాంత్ తదితరులు పాల్గొన్నారు.